Abhaya news కు స్వాగతం. ముఖ్యాంశాలు. సైబర్ నేరాల నుండి రక్షణే ప్రధానం. వాల్మీకిపురం గురుకుల పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమంలో మిట్స్ ప్రిన్సిపల్ డాక్టర్ యువరాజ్ స్పష్టం. ప్రజా సమస్యల పరిష్కారమే మా ప్రభుత్వ ధ్యేయం. ప్రజాదర్బార్ కార్యక్రమంలో దాసరిపల్లి జయచంద్రారెడ్డి ఉద్ఘాటన. పలు సమస్యలపై వెల్లువెత్తిన వినతులు. మహిళలు స్వశక్తితో ఎదిగేలా ప్రభుత్వం ప్రణాళికలు. టైలరింగ్ పై అవగాహన కార్యక్రమంలో మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. వైసీపీ హయాంలోనే ముస్లింలకు న్యాయం. మదనపల్లి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్. మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల సిఎస్సి సైబర్ సెక్యూరిటీ విభాగం ఆధ్వర్యంలో గురుకులం విద్యార్థులకు డిజిటల్ మోసం, సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించినారు. ఈ మేరకు అన్నమయ్య జిల్లా వాల్మీకిపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలోని విద్యార్థులకు సైబర్ నేరాలు జరుగుతున్న విధానం, వాటి నుంచి ఎలా బయటపడాలనే విషయాలను మిట్స్ విద్యార్థులు వివరించారు. ఈ సందర్భంగా మిట్స్ ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ, వేగంగా అభివృద్ధి చెందుతున్న డిజిటల్ యుగంలో విద్యార్థులు ఆన్లైన్ బెదిరింపులు, సైబర్ మోసాలు, నేరాల నుండి తమను తాము ఎలా రక్షించుకోవాలో నేర్చుకోవడం చాలా అవసరమన్నారు. వివిధ అవుట్ రీచ్ల చొరవతో సైబర్ భద్రతపై అవగాహన వ్యాప్తి చేయడానికి మిట్స్ కళాశాల నిరంతరం దోహదపడుతుందని, పాఠశాల విద్యార్థుల దశ నుంచే అవగాహన కల్పించేందుకు ఎల్లప్పుడూ ముందుంటామన్నారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లె నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో బుధవారం ములకల చెరువులోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాదర్బార్ కార్యక్రమానికి సమస్యలు వెల్లువెత్తాయి.
పట్టా ఇచ్చినారు, స్థలం పక్కనే ఏం ఇచ్చేసినారు. పట్టా పట్టా చేతిలో పెట్టుకున్నారు. అదే రాజు కాలనీ, రాజు కాలనీ.
నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి వచ్చిన ప్రజలు వివిధ సమస్యలపై వినతులు సమర్పించారు. ఆరు మండలాలకు చెందిన టీడీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు రెవెన్యూ, వెలుగు, ఉపాధి హామీ అధికారులు పాల్గొన్నారు. ఒక్కో మండలానికి ఒక్కో టేబుల్ ఏర్పాటు చేసి వినతులు తీసుకునే సదుపాయం కల్పించారు. ఈ సందర్భంగా జయచంద్రారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేస్తోందన్నారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక సమస్యలు పేరుకుపోయినా అప్పటి పాలకులు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. భూ సమస్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రతి సమస్యను పరిష్కరించడమే ఈ కూటమి ప్రభుత్వం ముందున్న లక్ష్యమన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో అధికారులతో పాటు టీడీపీ నాయకులు మల్లికార్జున నాయుడు, తమ్మల్లపల్లె నియోజకవర్గ Janasena party incharge Pothula Sainath, Janga Raghavareddy, Y G Surendra, D R Venkataramana Reddy, Suri, Ottikonda Reddy Sekhar, B Srinivasulu, Damodar Reddy తదితరులు పాల్గొన్నారు. మదనపల్లి నియోజకవర్గ మహిళలకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో బుధవారం టైలరింగ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పట్టణంలోని చిత్తూరు బస్టాండ్ సమీపంలోని టౌన్ హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళల్లో స్వయం సమృద్ధిని పెంపొందించే సంకల్పంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందన్నారు. ఈ పథకం ద్వారా ఆసక్తి ఉన్న ప్రతి మహిళకు టైలరింగ్లో శిక్షణ కల్పించి ఉచితంగా కుట్టు మిషన్ కూడా ప్రభుత్వమే అందజేస్తుందన్నారు. మహిళలంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్వశక్తితో ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం ఎమ్మెల్యే షాజహాన్ బాషా రంజాన్ను దృష్టిలో ఉంచుకుని ప్రార్థనలకు ఆటంకం కలగకుండా ఉండేందుకు మదనపల్లి పట్టణంలోని జీఆర్టీ స్కూల్ గ్రౌండ్ దగ్గర కబరస్తాన్, నక్కలదిన్నె ఈద్గా, డ్రైవర్స్ కాలనీ ఈద్గాను సందర్శించి అన్ని సౌకర్యాలను పరిశీలించారు. అంతకుముందు బుధవారం ఉదయం ఎమ్మెల్యే నివాసం వద్ద ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. రంజాన్ మాసం సందర్భంగా వైసీపీ ఆధ్వర్యంలో బుధవారం విజయవాడలో ముస్లింలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. పార్టీ ఆధ్వర్యంలో విజయవాడలోని ఎన్ఏసీ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమానికి మదనపల్లె నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నిస్సార్ అహ్మద్ హాజరయ్యారు. బుధవారం ఉదయం విజయవాడ చేరుకున్న నిస్సార్ అహ్మద్ ఆ పార్టీ పెద్దలు, ముస్లిం నాయకులతో కలిసి ఇఫ్తారు విందు ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకుని బుధవారం వైసీపీ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారని, ఉపవాస దీక్ష విరమించే సాయంత్ర సమయంలో ముస్లింలకు ఇచ్చే ఇఫ్తారు విందుకు ఎంతో ప్రాముఖ్యత ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ముస్లింలకు అన్ని విధాలా అండగా ఉన్నారని కొనియాడారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.